సమాధానము కుటుంబాల్లో ఏలుబడి చేయడం కాకని ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. శత్రు సైన్యాల ప్రభువ నా తండ్రి, భయంకరమైన బాంబు దాడులు ప్రభువ నా తండ్రి దేశంలో జరుగుతుండగా ఇదిగో నా తండ్రి మీరే శత్రు సైన్యమును నా తండ్రి గద్దించండి, గద్దించండి, గద్దించండి ప్రభువ నా తండ్రి. ఇదిగో మతోన్మాద శక్తులను గద్దించండి ప్రభువ, గద్దించండి, గద్దించండి. ఇదిగో నా తండ్రి వ్యతిరేకంగా లెగుస్తున్నటువంటి అయా ప్రతి చీకటి కార్యాలను గద్దించండి ప్రభువ నా తండ్రి. అయా మా దేశము క్షేమకరముగా, అయా దేశ ప్రజలు క్షేమకరంగా నిలిచినట్లుగా మీరు కార్యాలు జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. కార్యాలు జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఉన్నత దుర్గమా, రక్షణ కేడమా, ఈ ఉదయకాలము ప్రభువా నా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రభువా నా తండ్రి ప్రతి తండ్రి సైనిక బృందాలను గ తండ్రి మీరే సరిచేయండి. ఇదిగో మిలిటరీ సైన్యం, సిఆర్పిఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ ప్రభువా నా తండ్రి ఏ ఏ బృందాలు అయితే ప్రభువా దేశ క్షేమం కొరకు పనిచేస్తున్నాయో అయా దేశ క్షేమం కొరకు పనిచేస్తున్న ప్రతి కుటుంబాలను అయా నా తండ్రి ప్రతి కుటుంబాలను మీరు దర్శించండి. ఆ మిలిటరీ సైన్యాన్ని తండ్రి నా తండ్రి మీరు దర్శించండి. అయా కుటుంబాలను మీరు దీవించమని మేము ప్రార్థన చేస్తున్నాం. దీవించమని.